తిరుమల శ్రీవారి ప్రసాదాన్ని తయారు చేసేందుకు ఉపయోగించే నెయ్యిలో అడల్ట్రేషన్ జరిగింది, జంతు కొవ్వులు కలిశాయంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపినాయి. దీనికి సంబంధించి ఒక 4 ప్రశ్నలను ఆయన ప్రధానంగా ఎదుర్కొంటున్నారు. అందులో మొదటిది, జూలై 17న అంటే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత శాంపిల్ తీసుకెళ్లారు. జూలై 23న ఆ శాంపిల్ రిజల్ట్స్ వచ్చాయి. ఎన్డీడీబీ అనేటువంటి కేంద్ర సంస్థ నుంచి రిజల్ట్స్ వచ్చాయి. అందులో నెయ్యికి సంబంధించి అడల్ట్రేషన్ జరిగింది, పంది కొవ్వు జంతు కొవ్వులు జరిగాయని చంద్రబాబు నాయుడు గారికి సమాచారం వచ్చింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 2 నెలల పాటు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు ఈ 2 నెలలుగా దాన్ని దాచిపెట్టించారు అనేది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, జూలై 17నే శాంపిల్ తీసుకెళ్లారంటే అప్పటికే టీటీడీలో ప్రక్షాళన మొదలై ఈవోను మార్చారు. అప్పటికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం ఉంటుంది అనేది రెండో ప్రశ్న. ప్రస్తుతం టీటీడీకి సంబంధించి అనేక విభాగాలు ఉంటాయి, అనేక కమిటీలు ఉంటాయి. అందులో ఫైనాన్స్ కమిటీ, పర్చేసింగ్ కమిటీ అని ఉంటుంది. ఈ పర్చేసింగ్ కమిటీనే అన్ని వ్యవహారాలు కూడా చూస్తుంది. అలాంటి పర్చేసింగ్ కమిటీలో గతంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉండి ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి కొలుసు పార్థసారథి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, అలాగే నరేంద్ర మోడీకి, అమిత్ షాకు అత్యంత క్లోజ్ అయినటువంటి కృష్ణమూర్తి వైద్యనాథ్, వీళ్ళందరూ కూడా పర్చేసింగ్ కమిటీలో మెంబర్లుగా ఉన్నారు. ఈ ముగ్గురులో ఎవరైనా కూడా గతంలో మేము వైసీపీ హయాంలో పందు కొవ్వో జంతు కొవ్వో కలిసి అడల్ట్రేషన్ జరిగినటువంటి నెయ్యిని తీసుకొచ్చి ప్రసాదంలో వాడామని చెప్తున్నారా? వీళ్ళు ఎవరు మాట్లాడట్లేదు అంటే వాళ్ళు కరెక్ట్గా చేసినట్టే కదా. 2019 నుంచి 24 వరకు 18 సార్లు నెయ్యి ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి. వైసీపీ గవర్నమెంట్ దిగిపోవడానికి 2 నెలల ముందు కూడా ఒక ట్యాంకర్ రిజెక్ట్ అయింది. అంటే ట్యాంకర్ వచ్చినప్పుడు పరీక్షలు జరిపి ఆయా నిపుణులు కానీ ల్యాబులు కానీ పంపించి ఆ టెస్టులు చేసిన తర్వాత అవి ఫెయిల్ అయితే వెనక్కి పంపించారే తప్ప వాటిని ఏమీ తీసుకొచ్చి ఆ నెయ్యిని కలపలేదు. అలాంటి పరిస్థితులు ఏమీ లేవు అని చాలా క్లియర్గా తెలుస్తుంది. అయితే ఫైనల్గా ఇష్యూకి సంబంధించి 2 నెలల క్రితం తనకు విషయం తెలిసినప్పుడు ఒక కమిటీ వేయడము, సిబిఐ ఎంక్వైరీ వేయడము, ఆ బాధ్యులను శిక్షించడము, లేదంటే ఏదైనా తిరుమలలోనే పోలీసు ఫిర్యాదు చేయడము, ఇవేమి చంద్రబాబు చేయించకుండా తన 100 రోజుల పాలన పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలోనే ఈ విషయాన్ని, వివాదాన్ని ఎందుకు రేపినట్టు, అంటే ఒక పొలిటికల్గా ఒక మైలేజ్ తీసుకోవడానికే ఈ ఇష్యూని వాడుకుంటున్నారా, లేదా తిరుమలలో నిజంగా అడల్ట్రేషన్ జరిగిందా అనేది తేలాల్సి ఉంది. అయితే ప్రధానంగా మాత్రం ఒకటే అర్థమవుతుంది, తిరుమలకు సంబంధించి నియమ నిబంధనలన్నీ పాటిస్తూ ఉన్నారు, వాటికి సంబంధించినటువంటి ల్యాబ్స్లో పరీక్షలు జరుపుతున్నారు. రిజెక్ట్ అయినటువంటి ట్యాంకర్లో మాత్రమే అడల్ట్రేషన్ జరిగింది. ఆ ట్యాంకర్ను ప్రసాదంలో తయారీకి వినియోగించేటువంటి అవకాశం ఆ పరిస్థితులు లేవని కూడా అర్థమవుతుంది. అయితే దీన్ని రాజకీయంగా ఉపయోగించుకునేందుకు చంద్రబాబు ఒక ఎత్తుగడ కూడా వేసినట్టు వైసీపీ విమర్శిస్తుంది.